Stop expecting too much from your spouse. ఈ విషయం ఇంత ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీ భార్య నుండి కానీ భర్త నుండి కానీ చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, ఆశించకండి. ఎలా ఆశిస్తున్నారంటే మీరు ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళు అలా ఆలోచించాలని, మీకు ఏది ఇష్టమో ఎదుటి వాళ్ళు చెయ్యాలని, మీరు చెప్పకుండానే మీ ఇష్టాయిష్టాలు తెలుసుకుని మసలుకోవాలని. ఇవన్నీ దురాశలు అంటా నేను. అది ఆశ కాదు, దురాశ. మీలాగే ఐడెంటికల్గా మిమ్మల్ని చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు? అలా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారు? అలా కోరుకోమాకండి, అది చాలా చాలా తప్పు. ఆ కోరిక ఎంత తప్పు అంటే ఆ ఎక్స్పెక్టేషన్తోనే ఆవిడ చేసే ప్రతిదానికి మీరు వంక పెడుతున్నారు. తన ఇష్టంగా ఎదుటి వ్యక్తి ఫాలో అవ్వట్లేదు తన ఇష్టాలని అనేటువంటి ఉద్దేశంతో మొదటి నుంచి కొంచెం కినుక వహించి ఆవిడ పట్ల దురుసుగా కూడా ప్రవర్తిస్తున్నారు. అది భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, ఎవరు చేసినా తప్పే. ఎందుకంటే మీరిద్దరూ టూ డిఫరెంట్ ఇండివిజువల్స్. ఏ భార్య ఏ భర్త కూడా ఐడెంటికల్ అయినటువంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కారు. కానీ వాళ్ళు ఒక్కసారి వాళ్ళ యొక్క మంచితనంతో లేదా వాళ్ళ యొక్క శ్రేయస్సు కంటే వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క శ్రేయస్సు ఎక్కువగా భావించి చూడండి. అంటే మీకేది మంచిగా అనిపిస్తుందో మీ భార్యకు కూడా అదే మంచిగా అనిపించాలని ఏం లేదు. కానీ ఆవిడ శ్రేయస్సు కోరి, ఆవిడ ఇష్టాలని గౌరవించి, ఆవిడకి ఏది ఇష్టమో మీరు చేసి చూడండి. అలాగే భార్యలు కూడా మీ భర్తకి ఏది ఇష్టమో, మీ భర్త ఏది ఇష్టపడతారు, ఇవన్నీ కూడా తెలుసుకుని ఆ విధంగా మసలుకోండి. మీ యొక్క శ్రేయస్సు కంటే ఆయన శ్రేయస్సుకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి చూడండి. అప్పుడు చాలా ఆనందకరమైన జీవితం మీ ముందు ఉంటుంది. అది మీకు జీవితం చాలా అద్భుతంగా కనపడుతుంది. ఎప్పుడైతే మీ ఇష్టానికి అనుగుణంగా ఎదుటి వాళ్ళు మారాలనుకుంటారో అప్పుడు అసలు ఆనందం ఉండదు. వాళ్ళు మారరు, మీరు మార్చుకోలేరు. మార్చుకోవటం ఎలా మార్చుకోగలుగుతారు? మీ ప్రేమతో మార్చుకోగలుగుతారు. మరి మీరు ఫస్ట్ పరీక్షలోనే ఓడిపోయారు. మీరు వాళ్ళని ప్రేమించటం, మీకంటే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం అలాంటివి చెయ్యట్లా. ఇప్పుడు ఎప్పుడైతే మనము ఎదుటి వాళ్ళకి the Joy of giving అని మన ప్రేమని, మన యొక్క అటెన్షన్ని, టైంని ఇస్తామో వాళ్ళు కూడా రెసిప్రొకేట్ చేస్తారు. ఎప్పుడైతే మీరు అది చేయరో వాళ్ళు చేయరు కదా. కాబట్టి మీకు హ్యాపీనెస్ రాదు. కాబట్టి మీలాగా ఆలోచించి మీలాగా మీ ఇష్టాలకు అనుగుణంగా మీ జీవిత భాగస్వామి ఉండాలని కోరుకున్నారా, దెబ్బైపోతారు. రెండవది, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇలా మనం వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మన వైపు మరల్చుకోగలగడం ఒక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే మీరెప్పుడు కూడా ఎదుటి వారు మీకోసం ఏదో త్యాగాలు చేయాలని ఎక్స్పెక్ట్ చేయకండి.
అది కూడా తప్పే. వాళ్ళు ఎందుకు చెయ్యాలి? ముందు మీరు చేయండి, మీరు ఇవ్వండి, గివ్ సంథింగ్. ఇచ్చిన తర్వాత don't expect anything. ఈ విధంగా ఉంటేనే మీరు హ్యాపీ హ్యాపీగా ఉండగలుగుతారు. భార్యాభర్తలు ఇద్దరూ ఐడెంటికల్గా ఆలోచనలు లేకపోయినా కూడా ఒకళ్ళంటే ఒకళ్ళు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ ఉంటే. రెండోది రెస్పెక్ట్, గౌరవించండి. వాళ్ళ గౌరవానికి ఎక్కడ భంగం కలిగినా, అది మీ పుట్టింట్లో కావచ్చు, అత్తగారింట్లో కావచ్చు, ఇంకెక్కడన్నా కావచ్చు, మీ భార్యకి కానీ లేదా మీ భర్తకి కానీ ఎవరికైనా అగౌరవం కలిగిన చోట మీరు ఉండకండి. వాళ్ళు అది ఖండించండి ముందు. తను నా భార్య, అతన్ని గౌరవించాలి, అలాగే అతను నా భర్త, అతన్ని గౌరవించాలని మీరు వాళ్ళని వెనకేసుకురండి. వాళ్ళంటే మీకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో తెలియచెప్పండి. దానివల్ల కూడా మీకు మీ యొక్క విలువ పెరుగుతుంది, మీ ఇద్దరి యొక్క రిలేషన్షిప్ కూడా అలాగే పెరుగుతుంది. Try and see the joy of giving. Bye.